పల్లెలను అన్ని రకాలుగా అభివృద్ధి చేయడమే కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వ లక్ష్యం. ఎమ్మెల్యే యశస్విని ఝాన్సీ రెడ్డి రోడ్డు నిర్మాణ పనులలో కాంట్రాక్టర్లు నాణ్యతా ప్రమాణాలు పాటించాలి. శనివారం వరంగల్ జిల్లా రాయపర్తి మండలం కొండూరు గ్రామంలోని స్థానిక రైతుల ఆకాంక్షలు నెరవేరుస్తూ కొండూరు టూ బీహెచ్కే నుండి మైలారం వరకు సుమారు కోటి రూపాయల అంచనా వ్యయంతో నిర్మిస్తున్న బీటీ రోడ్డు నిర్మాణ పనులకు అధికారులతో కలిసి శంకుస్థాపన చేసిన నిర్ణీత కాలంలో నిర్మాణ పనులను పూర్తి చేయాలని, నిర్మాణంలో కాంట్రాక్టర్లు నాణ్యత ప్రమాణాలు పాటించాలని సూచించారు. గ్రామస్తులు తమ దృష్టికి తీసుకొచ్చిన సమస్యలను త్వరలో నెరవేరుస్తానని హామీ ఇచ్చారు. గ్రామీణ ప్రాంతాల అభివృద్ధికి తమ వంతు కృషి చేస్తానని, గ్రామాల్లో సమస్యలు ఉంటే తమ దృష్టికి తీసుకురావాలని తెలిపారు. అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందిస్తామని తెలియజేశారు.
కలిపి కూడా మీకే తెలిసి ఉంటది, మిత్తి మందము కూడా సరిపోకుండా ఇచ్చిండ్రు మీకు. మొత్తం కలిపి కూడా ఏ పదిహేను ఇరవై వేల కోట్లు ఇచ్చిండ్రు పది సంవత్సరాలలో. కానీ మన ప్రభుత్వం ఒక్క సంవత్సరంలోనే ఇరవై వేల కోట్లు ఇవ్వడం జరిగింది. వేరే వాళ్ళకు కూడా ఖచ్చితంగా వస్తాయి. మొన్న మీరు అందరు కూడా చూసిండ్రు, యువ వికాస్ స్కీమ్ అది అసెంబ్లీ ప్రాంగణంలోనే అది లాంచ్ చేయడం జరిగింది. అందరూ కూడా ఎలిజిబుల్ అయిన వాళ్ళు ఉంటే తప్పనిసరిగా యువ వికాస్ దానికి అప్లై చేసుకోండి. అందులో మళ్ళీ ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, బీసీ కాకుండా ఎకనామికల్లీ వీకర్ సెక్షన్స్ కి కూడా అందరం కలిసి ప్రతిపాదన పెడితే దాన్ని కూడా ప్రభుత్వం యాక్సెప్ట్ చేసి వాళ్ళకు కూడా ఇది ఇందులో అప్లికబుల్ అని చెప్పిండ్రు. కాబట్టి ఎకనామికల్లీ వీకర్ సెక్షన్స్ అంటే ఆర్థికంగా తక్కువ ఉన్న వాళ్ళు కూడా వేరే కులాలున్నా దీనికి మీరు అప్లై చేసుకోండి. అట్లనే రాయపర్తికి మీ అందరికీ కూడా తెలుసు, మొన్న మొన్ననే ఒక గోడౌన్ వేర్ హౌస్ శాంక్షన్ చేసినాం. అది పద పద్నాలుగు నుంచి పదిహేను కోట్లు, ఫోర్టీన్ టు ఫిఫ్టీన్ క్రోర్స్, పద్నాలుగు పదిహేను కోట్లు గోడౌన్ వచ్చింది మరి మీ రాయపర్తికి. అవి కూడా టెండర్ అవుతుంది. టెండర్ అయిపోయినాక ఎవరికి వస్తే వాళ్ళు తొందరగా పనులు పూర్తి చేపించుకుందాం. రాయపర్తికి ఇంకా కూడా టౌన్లో కూడా మనం అక్కడ మధ్యలో రోడ్కి డివైడర్ అనేది కూడా పెట్టించుకోవాలి, అది కూడా చేద్దాం. ఇంకా మీకు ఏది ఉన్నా కానీ అన్ని ప్రభుత్వ పథకాలు కూడా వస్తాయి. అట్లనే ఏ పార్టీ అని కాకుండా చూడకుండా ఖచ్చితంగా మీ అందరికీ కూడా వస్తాయని మళ్ళీ ఒకసారి చెప్తున్నా. అదే ఏవున్నా కానీ అన్ని కూడా తప్పకుండా చెప్తాం.